ప్రైజ్ లాండ్ దేవుని పరిశుద్ధమైన నామమునకు గాక ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం గలతీలుకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను ప్రియమని వల్లరా ఒక సరైన సమయంలో నజ్వరయుడైన యేసుక్రీస్తువారు వారు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడండి మరి చాలామంది చెప్తున్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితమే ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు అన్నట్లుగా ఎందుకంటే ఒక సమయము వచ్చింది ఆ సమయమున ప్రభువు వచ్చారండి మరి ఆ సమయము సంపూర్ణము చేయబడింది అంతేకాదు దేవుడు తన కుమారుణ్ణి ఎందుకు పంపించాడు యేసుక్రీస్తు వారి యొక్క రాక మరి సమస్త మానవాళికి ఏం తీసుకొచ్చింది అంటే బైబిల్ గ్రంథం ద్వారా మనకి ఎన్నో సమాధానాలు కలుగుతున్నాయండి ఆయన పాపులను రక్షించే రక్షకుడుగా వచ్చాడని అంతేకాకుండా స్వ తన ప్రజలని స్వస్థపరచడానికి వచ్చాడని ప్రేమిన వల్లరా నశించిపోతున్న వారిని వెదికి రక్షించడానికి వచ్చాడని మరి సంతోషమును సమాధానమును అనుగ్రహించడానికి వచ్చాడని మరి దేవుడు అందుకోసమే తన కుమారుణ్ణి పంపాడని ప్రేమిన వల్లరా ఏ పని మీదైతే ఆయన వచ్చాడో ఆ పని సంపూర్ణముగా చేశాడండి కావున యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద రావటానికి ఒక సమయం అనేది ఉన్నది అలాగే మొదటి రాక అయిపోయింది రెండో రాక కూడా ఉన్నది ప్రియమైన వల్లరా కావున ఆ రెండో రాక వచ్చే సమయానికల్లా ఎవరికి వారే సంపూర్ణముగా ప్రభువులో నిలిచిన వారిగా ఉండాలండి ప్రభువుని గుర్తిరిగిన వారిగా ఉండాలి సిద్ధపడిన వారిగా ఉండాలి చక్కగా రక్షణను పొందుకుని పరిశుద్ధత్వని ధరించుకుని నీతిని కలిగి జీవిస్తూ ఎల్లప్పుడూ కూడా దేవుని ఎందు నిరీక్షణతో భయభక్తులతో విధేయతతో ఆయనలో చక్కటి సిద్ధపాటును కలిగి ఉండాలి కావున మరి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడిని ఎలా పంపించాడో అలాగే రెండో రాకుడు కూడా ఎప్పుడు వస్తుందో ఆ సమయంలో ప్రేమైన వల్లరా అది కూడా సమీపముగానే ఉన్నదని దేవుని యొక్క వాక్యం సల్విస్తుంది అది గమనించి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడవలసిందిగా దేవుని యొక్క వాక్యం మనల్ని ఎల్లప్పుడూ కూడా హెచ్చరిస్తుందండి కావున యేసుక్రీస్తు వారి మొదటి రాకైనా రెండవ రాకుడైనా చాలా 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 ప్రాముఖ్యమైనవి దేవుడు మేము నువ్వు దీవించునుగాక అమేన్